ఏం చేసినారంటే అక్కడ అందరూ ఒక్కొక్కరు చెప్పుకోవడం, "అయ్యా, దేవుని యొక్క ఆ చిందించిన రక్తం చేత మనం శుద్ధీకరిస్తున్నాము, పోనీ మీరు కూడా పోండి" అంటే అనేకులు పోయి అనారోగ్యంతో ఉండేవాళ్ళు కూడా ఇదన్న విన్నారు. ఇప్పుడు ఇంత ఎందుకు, లాజరు ఏం చేసినాడో, చనిపోయి 3 రోజులు అయిపోయింది. అది సమాధిలో పెట్టేసినారు. సమాధి లోపల పెట్టేసి ఏం చేసినారు? మూసేసినారు. అయినా అక్కడ ఏం చేస్తారు? వాసన కొడతా ఉంది. కానీ అప్పుడు యేసు ప్రభు అక్కడ వచ్చి తీయండి అంటే, "వద్దు ప్రభువా, చనిపోయి 3 రోజులు అయింది, వాసన వస్తూ ఉంది, ఇంకా ఆయన ఏం అంటే, లేదు లేదు, తీయండి అంటే తీసినప్పుడు ఆయన లాజరును చూసి, "లాజరు లేసిరా" అన్నప్పుడు ఆయన ఏం చేస్తాడు? లేచి ఎట్ట వస్తాడో, అంతా ఎట్ట బట్టలతో చుట్టి ఉండారే, అట్నే లేసి వస్తాడు. కట్లు కట్టి, ఆ దినాల్లో ఎట్లా కట్లు కట్టి పండేస్తారంట, అట్నే వస్తాడు. వచ్చినప్పుడు ఆ బట్టలు తీసేసినట్టు ఆయన దేవుని యొక్క సన్నిధిలో ఆయన మనకు నిదర్శనంగా అక్కడ ఒక లాజరు. కాబట్టి ఆ విధంగా మనం కూడా ఎటువంటి శ్రమలో ఉన్నా, బాధలో ఉన్నా, లేదంటే దేవుని మనం మొరపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా మన మాట వింటాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఒక మాట అంటున్నాడు, దేవుడు తన కుమారుని ఎందుకు పంపించినాడు, దేవుడి యొక్క కృప ఎందుకు అక్కడ నింపబడింది అనే దానికి, తండ్రికి ఏ విధమైన ప్రేమ మన పైన ఉంటేనే కుమారుని పంపిస్తాడు. మనం అప్పుడు ఎట్టుండిందంటే ఆ దినాల్లో అందరు పాపం చేసిన వాళ్ళే, ఒకరు కూడా దేవుణ్ణి నమ్ముకోలేరు. ఇస్రాయేల్ జనాంగం ఏం చేసినారు? పాపం చేసినారు. కానీ అప్పుడు ఏం చేస్తాడు ఆయన? దేవుడు మోషేను కూడా ఏర్పాటు చేసుకుంటాడు. మోషేను ఏర్పాటు చేసుకుని ఆ జనాంగాన్ని నడిపించడానికి చేస్తాడు. అప్పుడు రక్షణ అనేది ఎక్కడ వస్తుంది? ఆ ఎర్ర సముద్రం వచ్చినప్పుడు కూడా మోషే నడిపించంటాడు. నడిపించినప్పుడు ఆ యొక్క సముద్రం దగ్గరకు వచ్చినప్పుడు ఏమైపోతుంది? నీళ్లు ఉండదు, భయపడుతూ ఉండడు. ఆ ఆత్మతో అక్కడ ఉన్న ప్రతి ఒక్క నీళ్ళు ఉంటే మనం కొద్ది నీళ్ళు కాదు, సముద్రంలో మనం భయపడతాం కదా. అప్పుడు అందరు నిల్చుకునేటప్పుడు ఆ యొక్క నీళ్ళు ఏమైపోతుందంట? వీరికి దారి వదిలింది కాకుండా రెండు సైడ్లు గోడలాగా అయిపోతుంది.
ఆమేన్.
రెండు సైడు గోడల్లాగా ఆ నీళ్లు నిలిచిపోతుంది. వీళ్ళు మధ్యలో పోతా ఉంటారు. వీళ్ళు మధ్యలో పోతా ఉన్నప్పుడు మోషే పోతా ఉంటాడు, వీళ్ళు తీసుకొని పోతే ఇస్రాయేల్ జనాంగం అనుకుంటా. ఎంతమంది ఇస్రాయేల్ జనాంగం? 40,000 మంది పోతుంటారు. ఎన్ని సంవత్సరాలు నడిచినారు? 40 సంవత్సరాలు నడిచినారు. కానీ వాళ్ళు పోతూ ఉంటే వెనకాల ఎవరు వస్తున్నారు?
ఫరో సైన్యం.
అందరు గుర్రాలతో వస్తున్నారు అంటే విరోధులు. ఐగుప్తులు వస్తున్నారు. వస్తూ ఉంటే వీళ్ళు మటుకు ఆ యొక్క సముద్రంలో దారిలాగా పోతూ ఉన్నారు. వెనకాల ఎవరు వస్తున్నారు? వాళ్ళు గుర్రాలతో వీళ్ళని సంపాలని సంపాలని వచ్చినప్పుడు వీళ్ళు అట్ట దాటి ఇటు పోతాను ఏమైపోయింది? ఈ యొక్క నీళ్లు తిరిగి అట్టే జతపరచబడినప్పుడు ఆ యొక్క ప్రవాహాలు వాళ్ళందరూ చచ్చిపోతారంట. చచ్చిపోయింది కాకుండా ఈ యొక్క ఇస్రాయేల్ జనాంగము ఆ ఒడ్డుకు పోయి చేరిన తర్వాత, వీళ్ళు ఒక ఐగుప్తులు చనిపోయిన వాళ్ళందరూ కూడా ఆ నీడల్లో తేలినారంట. అప్పుడు వాళ్ళు చూసి దేవుని యొక్క మహిమను చూసినారు. అది మహిమ.
మహిమ తెలుసుకోవాలంటే ఏమల్లా? వీళ్ళందరూ చచ్చిపోయి చూడాలి కదా.
అవును.
దేవుడు అక్కడ ఆ నీళ్లలో వాళ్ళని రప్పిస్తున్నాడు, చూపిస్తున్నాడు. ఎంతో గొప్ప మహిమ గల దేవుని యొక్క కృప అంటే మనం కూడా ఈరోజు మనం ఒక శోధన, ఆపద, నష్ట, కష్టంలో ఉన్నప్పుడు దేవుని మనం మొరపెట్టినప్పుడు దేవుడు మనం ఏమంటాం. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? మనమందరము ఆయన సొత్తు అంట.
ఆమేన్.
యేసు మనము ప్రతి ఒక్క మనిషి దేవుని సొత్తు. ఎందుకు దేవుని సొత్తుకు మనము? ఆయన జిగట మట్టితో తన స్వరూపమందు తన పోలిక చొప్పున ఎప్పుడు చేసి మానవుని స్త్రీగాను పురుషునిగా చేసినప్పుడు ఆయన ఏం చేసినాడు? చేసి పెట్టిన తర్వాత అవతల మట్టితో చేస్తాడు, ప్రాణం ఉండదు. అవతల నాసిక రంధ్రములో ఆ జీవవాయువు ఊదుతానే అప్పుడు ప్రాణం వస్తుంది. అప్పుడు ఏమైపోయింది?
ఆమేన్.
శరీరము, ప్రాణము, ఆత్మ మూడు ఉంది. కాబట్టి దేవుడు ఏమంటాడు? నా ఆత్మ నీలో ఉంది.
ఆమేన్.
ఆమేన్.
అప్పుడు ఆత్మ వచ్చింది కదా, ఆత్మ నీ యొక్క హృదయంలో ఉంది కాబట్టి నువ్వేం చేయాలా? నన్ను మహింపరచాలా.
ఆమేన్.
నా ఆత్మ ఉంది. నువ్వు రేపు 10 చోట్ల 10 చోట్ల తిరిగినప్పుడు 10 చోట్ల పడిన ఆత్మ దుఃఖపడుతుంది. ఆత్మను నువ్వు విరోధంగా ఉండకూడదు. ఆత్మను ఎంత మాత్రం నువ్వు దుఃఖపరచకూడదు అంటాడు. అది అక్కడన్నమాట ఆత్మ, ఆత్మ పరిశుద్ధాత్మ. కాబట్టి ఈ ఆత్మ ఏమైపోతుంది మనలో? ఇప్పుడు కూడా మనము అదే దేవుడు అంటాడు, మీరు నా ఆలయమై ఉన్నారు.
ఆమేన్.
మనం ఏమంటాము? మన ఆలయానికి పోవాలా, పూజ చేయాలా, అక్కడ దేవుని సన్నిధికి పోవాలా, మనము అక్కడ పోయి ఆరాధించాలా, ఆలయానికి పోవాలా అనుకుంటాము. ఆయన ఏమంటున్నాడు? ఆలయం అక్కడ కదయ్యా, నువ్వు హృదయంలోనే ఉన్నాను, నువ్వే నా ఆలయము అంటున్నాడు.
నీవు నాలే. ఆమేన్.
అప్పుడు ఎంత దేవుడు మా రహస్యాలు ఎంతంటే, ఈరోజైతే ఈరోజు ఆయన మనకిచ్చినటువంటి మాట అవతల నేను చెప్తాను.
వాక్యం.
చదివిన తర్వాత ఏమంటాడంటే, నువ్వు నా సొత్తు అంటా ఉన్నాడు.
ఆమేన్.
కాబట్టి మనము ఎట్టి పరిస్థితులు మనం ఎవరు అన్యులం కాదు, దేవుని సొత్తు. కాబట్టి మనము దేవునికి లోబడి ఆయన జీవించి ఆయన జీవంలో జీవగల దేవుని యొక్క మనం దగ్గరకు పోయినప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఆయన మనల్ని విడిచిపెట్టడు. చూసినారా? ఆయన మనల్ని ఏం చేస్తాడంట? కాచి కాపాడతాడంట. ఆయన గొప్ప విలువైనటువంటి ఆ యొక్క మనం ఆ పాత్ర ఆత్మలో బలపడినప్పుడు ఆయన ఆత్మను ఏం చేస్తాడో గొప్ప విలువైనటువంటి ఒక మనకు ఏర్పాటు చేసుకొని అనేకుల మధ్యలో వాడబడతామంట. ఆత్మ అంటే పరిశుద్ధాత్మ అంటే దానికి చాలా ఒక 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 ఇది ఉందన్నమాట, పవర్ ఉంది. ఆ పవర్ వచ్చినప్పుడు, ఆత్మ అనేది వచ్చినప్పుడు నువ్వేం చేస్తావు? నువ్వు కూడా అన్య భాషలో మాట్లాడు అంటే.
గంతులు.
కాబట్టి దేవుడు మనల్ని ఆయన సొత్తు కాబట్టి మనము ఈరోజు ఆయనకు లోబడాలా. ఆయన యొక్క ప్రతి ఒక్క మాటకు లోబడి మనం ఏం చేయాలా? ఆయన చెప్పినట్టు ఏమి, తన వల్ల ఇతన్ని ప్రేమించమన్నాడు. అంతేకాకుండా పూర్ణాత్మతో, పూర్ణ విశ్వాసంతో, పూర్ణ బలం మమ్మల్ని ఆరాధన. ఈ రెండు చేస్తే మనం ఏం చేయాలంట? సర్వలోకంనికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించాడంట. సువార్త, సువార్త అంటే ఏంది? సు అంటే మంచి వార్త. మంచి వార్త ఏంది?
చెప్పాల.
బాగా మనం అనుకుంటే ఈ యొక్క బైబిల్ ఒక్కొక్క మాట మనం చదువుకుంటా పోతా ఉన్నాం. కానీ ఈ యొక్క అన్యులైనట్టు కొంత పూజారులు ఏం చేసినాడు, ఆర్ఆర్కే మూర్తి గారు ఏం చేసినాడు చూసుకున్నావా? ఆయన బైబిల్ చదివినాడంట. బైబిల్ ఒక మాట నా తప్పు ఉంటుంది, దీన్ని కనిపెట్టి ఏం చేయాలి మనం? మనం హిందువులకు బోధించాలని చెప్పి చదివినా అంట. ఆయన ఎంత కష్టపడి ఆ బైబిల్ మనం కూడా చదివినా సరే కదా చదవం, కానీ ఆయన అయితే ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క సంట వదలకుండా ఆది నుంచి అంత చదివినప్పుడు ఆయనకేమైపోయిందంట, దీంట్లో ఏ తప్పు లేదని ఆయన ఏం చేసినాడు, ఆయనే మారిపోయినాడు.
ఆమేన్.
ఈరోజు ఆర్ఆర్కే మూర్తి ఆయన చెప్పే సాక్ష్యము, ఆయన చెప్పే మాటలు, ఆయన చెప్పే విధి చాలా పవర్ఫుల్గా ఉన్నాడు. ఆయన నిజంగా దేవుడు ఆయన ఏర్పాటు చేసుకున్నాడు, లేకపోతే మారడు ఆయన.
అవును.
ఆయన మూలంగా అనేకులు మారినారు. ఎవరు? పూజారులు మారినారు, పూజారులు మారినారు. కాబట్టి మనం కూడా ఏం చేయాలి, మనము దేవుని యొక్క సొత్తు కాబట్టి మనం ఎవరు మనల్ని ఏం దొంగిలించరు, మనం ఏం చేయరు. కాబట్టి ఇప్పుడు మనకు ఒక స్థలం ఉందండి. ఒక స్థలం ఉన్నప్పుడు ఒక స్థలం దానికి నా ల్యాండ్ అంటాము. ల్యాండ్ అన్నప్పుడు దానికి నీకు పత్రాలు కావాలా, రిజిస్ట్రేషన్ పేపర్ కావాలా, అథారిటీ అంతా ఉండాలా. ఎవరైనా చూసినప్పుడు కూడా అవునయ్యా ఇది నీ ఇల్లు నీ సొత్తే అంటారు. కాబట్టి ఇప్పుడు మన దేవుని సొత్తు అయినప్పుడు మనం ఏం చేయాలి? ఆయన ఆరాధించాలా, మహిమపరచాలా. కానీ ఆయన నామం పేరిట మనము సువార్త ప్రకటించినప్పుడు మనం ఏం అవుతామో ఆయన సొత్తుగా మారు. కాబట్టి ఈరోజు మనం ఆయన సొత్తు కాబట్టి ఆయన మనల్ని దీవించి ఆశీర్వదించి కనికరించి కటాక్ష బలపరిచి స్థిరపరచును గాక. చిన్న ప్రార్థన చేసుకుంటామండి. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన, రక్తము చింది రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన, బలపరచు మమ్ము దృఢపరచు
పరిశుద్ధాత్మ ఆరాధన,
బలపరచు మమ్ము దృఢపరచు
పరిశుద్ధాత్మ ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. జీవముని
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.